దీని గురించి చెప్పలేను.
Okay sir.
అందరికీ నమస్కారం. నా పేరు సురేందర్ రెడ్డి సుక్కి. నేను additional S P పనిచేస్తూ వన్ ఇయర్ బ్యాక్ రిటైర్ అయ్యాను. మాది తెలంగాణ రాష్ట్రం, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా. ఈరోజు ఇక్కడ కారపురెడ్డిపల్లిలో జరిగినటువంటి గంగమ్మ అమ్మవారి జాతరలో ఎద్దుల పోటీ నిర్వహించడం జరిగింది. ఆ పోటీలలో నా మా సీనియర్ గిత్తలు వీరనరసింహారెడ్డి జూనియర్ గాండీవ అనే గిత్తలు మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఈ గిత్తలు ఇప్పటివరకు నవంబర్ డిసెంబర్ నుంచి ఫస్ట్ పందెము
నల్లచెరువుపల్లి.
నల్లచెరువుపల్లె స్టార్ట్, మా ఎద్దులు అక్కడి నుంచి పందెం స్టార్ట్ అయినాయి. అక్కడి నుంచి దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు పందాలు, ముప్పై ఐదు ముప్పై ఆరు పోటీల్లో పాల్గొనడం జరిగింది. ఈ ముప్పై ఆరు పోటీలలో ఒక రెండు ప్రదేశాల్లో మాత్రమే రెండో బహుమతి సాధించి మిగతా ముప్పై నాలుగు అన్ని ఫస్ట్లే. చాలా చక్కటి ప్రదర్శన కనబరుస్తూ ప్రేక్షకులను ఉత్సాహపరుస్తూ మాకు కూడా చాలా సం సంతృప్తినిస్తున్నటువంటి గిత్తలు ఈ గిత్తలు. ఇప్పటివరకు ఇంత రికార్డు అంటే అనతి కాలంలోనే, అంటే ఆరు నెలల్లోనే ఇన్ని పందాలు తోలిన ఎద్దులు ఏవి లేవు. గతంలో తోలిన ఎద్దులు ఫస్ట్లు, కానీ ఇంత తక్కువ గ్యాప్లో ఇన్ని ప్రదర్శనలు నిర్వహి ప్రదర్శనలో పాల్గొని చక్కటి ప్రదర్శన కనబడుతున్నటువంటి జతలు జతల్లో మాది చెప్పుకోదగ్గ జత. దీనికి మా టీం అంతా ఎద్దుల తోలే కుమార్, గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి, ఇంతకుముందు కొట్టాల బోరెడ్డి కేశవరెడ్డి ఉండేది, వీరనరసింహారెడ్డి బోరెడ్డి కేశవరెడ్డి దగ్గర నుంచే కొనడం జరిగింది. అట్లనే మా పిల్లలంతా శేఖర్ రెడ్డి, నాయుడు, మద్దయ్య, శేఖర్, ఉప్పి, వీళ్ళంతా మా పిల్లలు విజయ్, అశోక్, త్రివేందర్, వీళ్ళందరూ మా టీం పిల్లలందరూ చక్కగా కష్టపడి వాటిని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. ముందు ముందు కూడా ఇలాగే ఆ దేవుడి దయ వల్ల వాటి ఆరోగ్యాలు సరిగా ఉండి మంచి ప్రదర్శన కనబరిచి ప్రేక్షకులను ఉత్సాహపరుస్తాయని ఆశిస్తున్నాను.